పట్టణానికి కొంచెం దూరంగా, రద్దీకి దూరంగా ఉన్న చిన్న గ్రామం అది. ఆ గ్రామంలో ఇళ్లన్నీ పెద్దవిగా ఉండేవి కాదు. కాని ప్రతి ఇంట్లోనూ మాటలకన్నా ఎక్కువగా మనసులు కనిపించేవి. ఆ గ్రామంలోనే 11 సంవత్సరాల బాలుడు రవి ఉండేవాడు. రవి తెలివైనవాడు, చురుకైనవాడు. కాని అతనిలో ఒక లోపం ఉండేది. అది అహంకారం. తాను అన్నింటిలోనూ ముందుండాలని, తన మాటే చివరిమాట కావాలని అనుకునేవాడు. రవి ఏ పని చేసినా వెంటనే ఫలితం కావాలని ఆశించేవాడు. ఎవరు నెమ్మదిగా మాట్లాడినా, ఆలోచించి పనిచేసినా అతనికి నచ్చదు. ఇంత సింపుల్ విషయానికి ఇంత టైం ఎందుకు అని ఎప్పుడూ అనేవాడు. గ్రామంలోని పెద్దల మాటలు, వారి అనుభవం అతనికి పాతకాలం మాటలుగా అనిపించేవి. తాను చదువుకున్నవాడినని, తనకే అన్నీ తెలుసునని అనుకోవడం అతని అలవాటైపోయింది. ఒకరోజు గ్రామంలో ఒక చిన్న సమస్య వచ్చింది. గ్రామానికి నీరు వచ్చే దారి మూసుకుపోయింది. అందరూ కలిసి ఆలోచించాల్సిన పరిస్థితి. పెద్దలు కూర్చుని నెమ్మదిగా చర్చ మొదలుపెట్టారు. ఎవరు ఏం మాట్లాడినా రవి మాత్రం ఆగలేదు. ఇందులో అంతా ఆలోచన అవసరం లేదు, ఇలా చేస్తే సరిపోతుంది అని చెప్పి ఎవరి మాట వినకుండా తన ఐడియానే గొప్పదని చూపించడానికి ప్రయత్నించాడు. ఆ రోజు పెద్దలు ఏమీ అనలేదు. కాని రవి చెప్పిన విధానం పనిచెయ్యలేదు. సమస్య అలాగే ఉండిపోయింది. రవి మాత్రం దాన్ని ఒప్పుకోలేదు. వాళ్లు సరిగా చెయ్యలేదు కాబట్టే ఇలా అయింది అని తనను తాను సమర్థించుకున్నాడు. అతని మనసులో తప్పు తనదేనన్న ఆలోచన రావడానికి చోటే లేదు. కొన్ని రోజుల తర్వాత రవిని గ్రామ పెద్దవాడు అయిన నారాయణయ్య తన దగ్గరకు పిలిచాడు. ఆయన ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కాని మాట్లాడితే మాటల్లో బలం ఉండేది. రవిని చూస్తూ, నువ్వు చాలా తెలివైనవాడివి. కాని తెలివికి ఒక తోడు అవసరం. అది వినడం అని నెమ్మదిగా అన్నాడు. ఆ మాట రవి చెవిలో పడ్డా మనసులోకి మాత్రం వెళ్ళలేదు. ఒక ఉదయం రవి ఒంటరిగా అడవివైపు నడిచాడు. అక్కడ ఒక పాత బావి దగ్గర ఒక చిన్న పిల్లవాడు నీళ్లు తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎంత ప్రయత్నించినా నీళ్లు పైకి రావడం లేదు. రవి నవ్వుతూ, నీకీ పని రాదు అన్నాడు. ఆ పిల్లవాడు మాత్రం ఏమీ చెప్పకుండా మరో విధంగా తాడును సర్దుకుని మళ్లీ ప్రయత్నించాడు. ఈసారి నీళ్లు పైకి వచ్చాయి. ఆ చిన్న దృశ్యం రవి మనసులో ఏదో కదిలించింది. ఎక్కువ బలం పెట్టడం కాదు, సరైన విధానం ముఖ్యం అని అతనికి అర్థమైంది. ఆ క్షణంలోనే నారాయణయ్య చెప్పిన మాట గుర్తొచ్చింది. వినడం కూడా ఒక తెలివే అని. ఆ రోజునుంచి రవి మారడం మొదలుపెట్టాడు. వెంటనే మాట్లాడే ముందు ఆలోచించేవాడు. ఎవరు చెప్పినా మధ్యలో అడ్డుకోకుండా వినేవాడు. తనకంటే పెద్దవారి అనుభవానికి విలువ ఇవ్వడం నేర్చుకున్నాడు. తన తప్పైతే ఒప్పుకోవడం మొదలుపెట్టాడు. అది అతనికి చిన్న విషయం కాదు, కాని నిజమైన మార్పు అదే.
కొద్ది కాలంలోనే గ్రామంలో మరో సమస్య వచ్చింది. ఈసారి రవి ముందుగా మాట్లాడలేదు. అందరి మాటలు విన్నాడు. పెద్దల అనుభవం, చిన్నల ఆలోచన అన్నింటినీ కలిపి ఒక పరిష్కారం సూచించాడు. అది ఈసారి నిజంగా పనిచేసింది. అందరూ ఆశ్చర్యపోయారు. రవికే కాదు, అతని మారిన మనసుకే గౌరవమిచ్చారు. ఆ రోజు రవి ఒక విషయం స్పష్టంగా తెలుసుకున్నాడు. ఎక్కువగా మాట్లాడేవాడు గొప్పవాడు కాదు, అవసరమైనప్పుడు వినగలిగేవాడే నిజంగా తెలివైనవాడు అని. అహంకారం మనల్ని ఒంటరిగా చేస్తుంది, కాని వినయం మనల్ని అందరితో కలుపుతుంది. గ్రామంలోని సమస్య పరిష్కారమైన తర్వాత రవికి కొంత గుర్తింపు వచ్చింది. కాని ఈసారి అది అతని తలకెక్కిలేదు. ముందులాగా గర్వంగా కాకుండా నెమ్మదిగా నవ్వుతూ అందరి మధ్య నిలబడ్డాడు. పెద్దలు అతన్ని మెచ్చుకున్నప్పుడు కూడా రవి తల వంచి నిలిచాడు. ఆ చిన్న చర్యనే గ్రామంలోని చాలామంది గమనించారు. పిల్లాడు మారాడు అని కొందరు నిశ్శబ్దంగా అనుకున్నారు. కాని మార్పు ఒక్కరోజులో పూర్తిగా జరగదు. కొన్ని సందర్భాల్లో రవిలో పాత అలవాట్లు మళ్లీ తలెత్తేవి. ఎవరో తప్పు చేస్తే వెంటనే చెప్పేయాలని అనిపించేది. కాని ఈసారి అతను తన మనసును ఆపుకొని, ఇప్పుడు మాట్లాడడం అవసరమా అని తనని తాను ప్రశ్నించుకునేవాడు. కొన్ని మాటలు బయటకు రాకుండా లోపలే ఆగిపోయేవి. అది అతనికి చాలా కష్టంగా అనిపించినా అదే నిజమైన నేర్చుకోవడమని అతనికి అర్థమవుతూ వచ్చింది. ఒక సంవత్సరం తర్వాత గ్రామంలో పెద్ద కార్యక్రమం జరిగింది. పక్క గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చారు. అందరూ కలిసి ఒక పని చేయాల్సిన పరిస్థితి. పని సులభం కాదు. ప్రతి ఒక్కరికీ వేరువేరు అభిప్రాయాలు. చర్చలు మొదలయ్యాయి. కొందరి మాటలు ఒకరికొకరు నచ్చలేదు. చిన్న గొడవలు కూడా మొదలయ్యేలా కనిపించాయి. అలాంటి సమయంలో రవి ముందుకు వచ్చాడు. కాని ఈసారి నాయకుడిలా కాదు, సమాధానకర్తలా. ముందు అందరి మాటలు పూర్తిగా విందాం అని ప్రశాంతంగా అన్నాడు. అతని స్వరం గట్టిగా లేదు, కాని స్పష్టంగా ఉంది. అందరూ ఒక్క క్షణం నిశ్శబ్దమయ్యారు. ఒక్కొక్కరిగా మాట్లాడారు. రవి మధ్యలో అడ్డుకోలేదు. ఎవరి మాటలోనూ తప్పు వెతకలేదు. అందరి అభిప్రాయాలు విన్న తర్వాత రవి మాట్లాడాడు. మనందరి మాటల్లోనూ కొంత నిజముంది. ఒక్కరి ఆలోచనతో కాదు, అందరి ఆలోచనలు కలిస్తేనే ఈ పని పూర్తవుతుంది అన్నాడు. ఆ మాటల్లో గర్వం లేదు, ఆదేశం లేదు, కేవలం స్పష్టత మాత్రమే. ఆశ్చర్యంగా అందరూ అతని మాటను అంగీకరించారు. ఆ రోజు కార్యక్రమం విజయవంతమైంది. పక్క గ్రామాల వాళ్లు కూడా రవిని చూసి ఆశ్చర్యపోయారు. ఇంత చిన్న వయసులో ఇంత ప్రశాంతంగా మాట్లాడగలగడం గొప్ప విషయం అన్నారు. రవి మాత్రం లోపల ఒక చిన్న చిరునవ్వుతో నారాయణయ్య మాటలను గుర్తుచేసుకున్నాడు. సాయంత్రం రవి నారాయణయ్య దగ్గరకు వెళ్లాడు. ఆయన కళ్లలో అదే నెమ్మదిగాని వెలుగు. రవి ఆయనకు నమస్కరించి, అప్పట్లో మీరు చెప్పిన మాట నాకు పూర్తిగా అర్థం కావడానికి చాలా సమయం పట్టింది అన్నాడు. నారాయణయ్య నవ్వుతూ, అర్థమవ్వడం ఆలస్యమవ్వచ్చు, కాని నిజంగా మారినవాళ్లు మాత్రం ఎప్పటికీ ముందుంటారు అన్నారు. ఆ రోజు రవి ఇంటికి తిరిగి వెళుతూ ఒక విషయం స్పష్టంగా అనుభవించాడు. చిన్నప్పుడు తాను ముందుండాలని పరుగెత్తాడు. ఇప్పుడు మాత్రం అందరితో కలిసి నడవడం నేర్చుకున్నాడు. ఒంటరిగా ముందుకెళ్లడం కాదు, కలిసి ముందుకెళ్లడమే నిజమైన ఎదుగుదల అని అతని మనసు నిశ్శబ్దంగా ఒప్పుకుంది.
కాలం గడిచింది. రవి పెద్దవాడయ్యాడు. గ్రామానికి అవసరమైనప్పుడు సలహా అడిగే వ్యక్తిగా మారాడు. అతను ఎప్పుడూ గొంతెత్తి మాట్లాడలేదు. కాని మాట్లాడినప్పుడు మాత్రం అందరూ వినేవారు. ఎందుకంటే అతని మాటల్లో ఇప్పుడు తెలివి మాత్రమే కాదు, వినయం కూడా ఉంది. కాలం ఇంకా ముందుకు సాగింది. రవి ఇప్పుడు యువకుడయ్యాడు. పట్టణంలో చదువు పూర్తిచేసి మళ్లీ తన గ్రామానికే తిరిగివచ్చాడు. చాలామంది ఇక్కడే ఎందుకు, బయట అవకాశాలు ఎన్నో ఉన్నాయి అని అడిగారు. రవి మాత్రం చిరునవ్వుతో, నేను నేర్చుకున్నది ఇక్కడే ఉపయోగపడుతుంది అన్నాడు. అతని మాటల్లో ఆత్మవిశ్వాసముంది, కాని పాత అహంకారం లేదు. గ్రామం అప్పటికి కొన్ని మార్పుల మధ్య ఉంది. పాత అలవాట్లు, కొత్త ఆలోచనలు రెండూ ఒకదానికొకటి ఎదురుగా నిలబడ్డాయి. యువకులు మార్పు కావాలని అనుకున్నారు. పెద్దలు మాత్రం జాగ్రత్తగా ముందుకు వెళ్లాలని భావించారు. ఆ మధ్యలోనే చిన్న విభేదాలు మొదలయ్యాయి. ఎవరి మాట వాళ్లకి సరైనదిగా అనిపించింది. గ్రామం నెమ్మదిగా రెండు వర్గాలుగా చీలిపోతున్నట్టు కనిపించింది. అలాంటి సమయంలో అందరూ సహజంగానే రవిని చూశారు. కాని రవి వెంటనే మాట్లాడలేదు. కొన్ని రోజులు గ్రామంలో తిరిగాడు. పెద్దలతో కూర్చున్నాడు. యువకులతో నడిచాడు. ప్రతి ఒక్కరి మాట విన్నాడు. ఎవరికీ తప్పు అని చెప్పలేదు. కాని ప్రతి ఒక్కర్నీ ఆలోచింపచేసేలా చిన్న చిన్న ప్రశ్నలు మాత్రం అడిగాడు. ఒక సాయంత్రం గ్రామసభ ఏర్పాటు చేశారు. ఆ రోజు రవి చాలా సింపుల్గా మాట్లాడాడు. మార్పు అవసరమే, కాని మనం మూలాలను కోల్పోకుండా మారాలి. అలాగే పాతదని అన్నీ వదిలేయడం కాదు, కొత్తదని అన్నీ అంగీకరించడం కూడా కాదు అన్నాడు. ఆ మాటలు ఎవరికీ గట్టిగా తగల్లేదు, కాని అందరి మనసుల్లో లోతుగా కూర్చున్నాయి. ఆ తర్వాత రోజుల్లో మార్పు నెమ్మదిగా మొదలైంది. యువకుల ఉత్సాహం, పెద్దల అనుభవం రెండూ కలిసి పనిచేశాయి. చిన్న చిన్న పనులు ముందుగా మొదలుపెట్టారు. ప్రతి పని పూర్తయ్యాక అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకున్నారు. తప్పులు జరిగినా ఎవర్నీ నిందించలేదు. ఆ వాతావరణానికి కారణం రవి కాదు, రవిలో వచ్చిన మార్పు. ఒకరోజు నారాయణయ్య చాలా అనారోగ్యంతో మంచానపడ్డాడు. గ్రామమంతా ఆయన ఇంటికి వచ్చి చూసింది. రవి ఆయన పక్కనే కూర్చున్నాడు. నారాయణయ్య బలహీనమైన స్వరంతో, నువ్వు ఇప్పుడు నేర్పించగల స్థితిలో ఉన్నావు అన్నారు. రవి కళ్లలో నీళ్లు తిరిగాయి. మీరు నేర్పింది నేనే కొనసాగిస్తున్నాను అని మెల్లగా చెప్పాడు. ఆ రోజు తర్వాత రవి బాధ్యతలు మరింతగా తీసుకున్నాడు. కాని ఎప్పుడూ తనను నాయకుడిగా ప్రకటించుకోలేదు. ఎవరు సమస్యతో వచ్చినా ముందుగా వినేవాడు. పరిష్కారం తనదిగా కాకుండా అందరిదిగా చేయడానికి ప్రయత్నించేవాడు. అందుకే అతని మాటకు బరువొచ్చింది. ఏళ్ల తర్వాత ఒకసారి గ్రామానికి బయటనుంచి వచ్చిన ఒక అధికారి, ఈ గ్రామంలో గొడవలెందుకు లేవు అని అడిగారు. రవి కొంచెం ఆలోచించి, ఇక్కడ మనం మాటలకన్నా మనసులు ఎక్కువగా వినడం నేర్చుకున్నాం అన్నాడు. ఆ అధికారి నవ్వాడు. కాని ఆ నవ్వులో గౌరవం కూడా ఉంది. సాయంత్రం రవి ఒంటరిగా గ్రామ అంచున నిలబడ్డాడు. చిన్నప్పుడు తాను పరిగెత్తిన దారులు, అహంకారంతో మాట్లాడిన రోజులు అవన్నీ గుర్తొచ్చాయి. అప్పట్లో వినడం బలహీనత అనుకున్నాడు. ఇప్పుడు మాత్రం అది తన పెద్ద బలమని తెలుసుకున్నాడు. ఆ నిశ్శబ్దంలో రవి ఒక మాటను తన మనసులోనే చెప్పుకున్నాడు. నిజమైన ఎదుగుదల అంటే మనసును పెద్దగా చేయడం.
చివరి నీతి: మాటలతో గెలిచేవాడు నాయకుడు కాదు, వినగలిగే మనసుతో ముందుకు నడిపించేవాడే నిజమైన మార్గదర్శి.